Welcome to IBTV. Srikakulam MLA GondShankar అర్హులందరికీ పెన్షన్లు అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఏ పథకమైనా వాస్తవికులకు చేరాలని ఆయన స్పష్టం చేశారు. SC, ST, BC మైనార్టీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని కూటమి హామీ నిలబెట్టుకుందని గుర్తు చేశారు. కానీ దివ్యాంగులకు ఇచ్చే పెన్షన్ నిలిపివేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ వైఎస్ఆర్సీపీని విమర్శించారు. Srikakulam జిల్లా గార మండలం అంపోలు గ్రామంలో ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకున్న కుటుంబాన్ని పరామర్శించి కుమార్తెకు జీవన భరోసా కల్పిస్తామని హామీ ఇచ్చారు. కలెక్టర్ 2 లక్షలు ప్రకటించారని తెలిపారు. అసత్య ప్రచారాలను సహించబోమని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం.
అన్న చెయ్యి వచ్చేస్తుంది.
ఈరోజు
ఇలా తిరిగి అలా తిరిగి అలాగ ఉంది.
గార మండలం అంపోలు పంచాయతీలో వేవర్స్ కమ్యూనిటీకి సంబంధించి KolliApparao గారు, అలాగే కొల్లి Lalithamma, అలాగే కొల్లి దేవి అని ఒక ముగ్గురు ఫ్యామిలీ వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం జరిగింది. దానివల్ల ఇద్దరు ఆర్థిక ఇబ్బందులు వాళ్ళ కుటుంబంలో గత కొంతకాలంగా ఉన్నందువల్ల వారు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నందువల్ల అప్పారావు గారు అలాగే Lalithamma ఇద్దరు అక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది. తర్వాత ఈ దేవి అన్న అమ్మాయి కూడా ఇంటర్మీడియట్ బైపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ఆవిడ కూడా ఈ పాయిజన్ కొద్దిగా తీసుకొని మళ్ళీ వదిలేసినందువల్ల వెంటనే వామిటింగ్ అయిపోయింది. వామిటింగ్ అయిపోయిన వెంటనే ఆవిడే ఫోన్ చేసి పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసి పిలిచిన వెంటనే ఈ ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్కి తీసుకొచ్చిన వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఆమె స్టేబుల్గా ఉంది. కాకపోతే ఇది ర్యాట్కి సంబంధించిన పాయిజన్ కనుక దీనికి లివర్ ఏమైనా ఎఫెక్ట్ వస్తుందేమని అబ్జర్వేషన్లో ఉంచారు. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. అమ్మాయి మాట్లాడుతుంది, అంత ధైర్యంగా ఉంది. అమ్మాయికి కూడా ధైర్యం చెప్పాం. ఈ అప్పారావు గారు వాళ్ళ మదరు 2 నెలల కిందట చనిపోవడం, ఆ పెద్ద కర్మ చేయడం, ఆ అన్నదమ్ములు ముగ్గురు అన్నదమ్ములు, పెద్ద అతను చనిపోయాడు. ఆ రెండో అతనికి ఇతనికి కొన్ని అమ్మాయిని పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే నేను కూడా ఒక మార్గదర్శిగా బంగారు కుటుంబంగా అది ఆ ఫ్యామిలీని నేను అడాప్ట్ చేసుకుంటున్నాను P4లో భాగంగా. తప్పకుండా ఆవిడకి బాగోగులన్నీ మేము చూస్తాం. ప్రస్తుతానికి ఆవిడ స్టేబుల్గానే ఉంది. సో కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్ వారు కావాల్సిగా అసత్య ప్రచారం చేస్తున్నారు. ఆయనకి పెన్షన్ 6,000 రూపాయలు మొన్న అందింది. అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నోటీస్ ఇచ్చారు కానీ దానికోసం అయితే ఆయన కాదు. ఇది ఫ్యామిలీ గొడవలు, ఫైనాన్షియల్గా వాళ్ళు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నందువల్ల వాళ్ళ మదర్ చనిపోయిన తర్వాత ఈ ఇల్లు ఖాళీ చేయమని సందర్భంగా ఇవన్నీ గొడవలు అవుతున్నాయి. పెద్ద మనుషులకు కూడా చెప్పడం జరిగింది. పెద్ద మనుషులు కూడా సమక్షంలో కూర్చొని తగు ఇంకా క్లియర్ అవుతున్న తరుణంలో ఆయన ఈ డిప్రెషన్ వల్ల ఈ సెటిల్మెంట్. ఇంతకుముందు ఆయన ఒక కాలేజీలో జాబ్ చేసుకునేవాడు శ్రీకూర్మంలో లెక్చరర్గా. ఆయనకి రేచీకటి ఉండింది. ఆ రేచీకటి వల్ల ఆపరేషన్ చేద్దామనేసరికి అది ఫెయిల్ అయ్యి రెండు కళ్ళు కనిపించని పరిస్థితిలో మనం పెన్షన్ 2014, 14-19లో అప్పుడు మన తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఇవ్వడం జరిగింది, ఎన్డీఏ గవర్నమెంట్లో.
14లోనే.
సో ఇప్పుడు కూడా ఆయనకు ఆ 3,000 6,000 చేసాము. 6,000 రూపాయలు మొన్న ఫస్ట్ తారీఖు అందుకోవడం కూడా జరిగింది. సో అది అసత్య ప్రచారం. అవకాశం కోసం చూసుకొని ఏదో ఒకటి లేనిపోని చేయడానికి చూశారు. అమ్మాయితో ఇప్పుడు నేను మాట్లాడాను. మీరు కూడా కావాలంటే అమ్మాయితో మాట్లాడి అమ్మాయి స్టేట్మెంట్ కూడా మీరు డైరెక్ట్ రికార్డు చేయొచ్చు. ఇది దాసేది ఏమి ఉండదు. సో తప్పకుండా మేము అమ్మాయిని అయితే పూర్తి, ఎందుకంటే ఆ అమ్మాయికి ఇప్పుడు ఎవరు దిక్కులేరు కనుక తప్పకుండా మేము ఆ అమ్మాయిని అడాప్ట్ చేసుకొని బాధ్యత తీసుకుంటాం. ప్రభుత్వం కూడా సాయం చేస్తుంది, ఆ కుటుంబాన్ని ఆదుకుంటుందని తెలియజేస్తున్నాం.